Hi guys, welcome back to our channel. Bigg Boss గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మీ ముందుకు మళ్ళీ వచ్చాను నేను. సో మరిన్ని మీకు విషయాలు తెలియాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకు వస్తాయి. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఫిక్స్డ్ లిస్ట్. ఆల్రెడీ వాళ్ళతో ఫిక్స్ అయిపోయింది, వాళ్ళ ప్రొమోస్ కూడా షూటింగ్ జరిగిపోయాయి. సో షూట్ చేసుకున్నారు, ప్రొమోస్ అన్ని కూడా ఎడిటింగ్ అంతా అయిపోయింది. సో వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఇంకా మరి కొద్దిసేపట్లో మరికొన్ని రోజుల్లో వాళ్ళు హోటల్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో అక్కడ నుండి ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ బిగ్ బాస్కి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. వాళ్ళే వీళ్ళు. సో వాళ్ళ పేర్లు నేను ఇక్కడ చెప్తాను వినండి. ఫస్ట్ అయితే ఒకటి చెప్తాను. బిగ్ బాస్లోకి Janasena వీర మహిళ, ఒక వైజాగ్ బ్యూటీ స్పెషాలిటీ ఏంటో తెలుసా మీకు? సో ఆ అమ్మాయి కూడా ఎంట్రీ అవబోతుంది. సో తను ఎవరు ఏంటి అనే డీటెయిల్స్ చెప్పబోతున్నాను మీకు. సో బర్రెలక్క ఫిక్స్ అయిపోయింది. అబ్బాస్, రాజ్ తరుణ్, కుమారి ఆంటీ, యాదమ్మరాజు, రీతు చౌదరి, విష్ణుప్రియ, బుల్లెట్ భాస్కర్, పొట్టి రమేష్ తదితరులు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సో వీళ్ళందరూ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారండి బిగ్ బాస్ రావడానికి. సో నెక్స్ట్ అయితే కొన్ని ఉన్నాయి, వాళ్ళు కూడా చెప్తాను. అయితే వీరందరిలో ఒక్కొక్క పేరు ఆసక్తికరంగా మారింది. అదే రేఖా భోజ్. వైజాగ్కు చెందిన ఈ ముద్దుగుమ్మ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇస్తుందని వార్తలు గు- ఆ, గుప్పమంటున్నాయి. సో బుల్లితెర ఆడియన్స్కి అలరించేందుకు బిగ్ బాస్ మళ్ళీ వచ్చేస్తుందండి. ఈసారి మరిన్ని హంగాలు ఊహించి సెలబ్రిటీలతో మన ముందుకు వస్తున్నాడని తెలుస్తుంది. గత ఏడు సీజన్ల కంటే భిన్నంగా ఎనిమిదో సీజన్ ఉంటుందని, అంతకు మించి అనేలా ఎంటర్టైన్మెంట్ ఉంటుందని వార్తలు వస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఇప్పటికీ బిగ్ బాస్ ప్రోమో కూడా రిలీజ్ అయింది. నయా సీజన్ లోగోకి కూడా సరికొత్త డిజైన్ చేశారు. సో మరోవైపు contestants ఎంపిక శ- శరవేగంగా జరుగుతుంది. సో ఈసారి కూడా ఎక్కువ మంది బుల్లితెర నటులు, యాంకర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్లు, కొంత వివాదాస్పదకు వ్యక్తులు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టే అవకాశాలు ఉన్నాయి తెలుస్తుంది. బర్రెలక్క, అబ్బాస్, రాజ్ తరుణ్, కుమారి అంటే యాదమ్మరాజు, రీతు చౌదరి, విష్ణుప్రియ, బుల్లెట్ భాస్కర్ అండ్ పొట్టి రమేష్ తదితరుల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అయితే వీరందరిలో ఒక పేరు ఆసక్తికరంగా మారింది. ఆ రేఖా భోజ్. వైజాగ్కు చెందిన ముద్దుగుమ్మ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. సో అండ్ ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవన్నీ అప్డేట్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా ఫైనలిస్ట్లో మరిన్ని వీడియోస్లలో నేను చెప్తాను. సో వాళ్ళ ప్రొమోస్ కూడా రిలీజ్ చేస్తారంటే త్వరలో. అవన్నీ కూడా మీకు క్లిప్స్ ఏమైనా ఉంటే పెడతాను. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అవన్నీ షేర్ చేస్తాను. ఓకేనా? Thank you.